ఈరోజు దేవుని మాట యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. తన్ను ఎందరంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామం నందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలన నైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, తన్ను ఎందరంగీకరించిరో దేవుని నామమును తెలుసుకొని దేవుని నామమునకు భయపడుతూ దేవుడు చేసే కృపను తలంచుకుంటూ ఆయన కనికరాన్ని, ఆయన ప్రేమను, ఆయన యొక్క ఎంతో మేలు చేసే ఆ దేవుణ్ణి ఎందరు అంగీకరించారో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించినంట. ఏ అధికారము? దేవుని పిల్లలగుటకు. మనం ఎవరి పిల్లలము? దేవుని పిల్లలము. ఎందువల్ల దేవుని పిల్లలమయ్యాము? ఆయన నామం నందు విశ్వాసము ఉంచ ఉంచే కారణం బట్టి. మరి మనము ఎవరి నామమును విశ్వసిస్తున్నాము? విశ్వాసంతో కూడిన అనుభవం మనలో ఉంటే ఆయన నమ్మదగిన దేవుడు, ప్రేమగల దేవుడు, మేలు చేసే దేవుడు, కృప చూపే దేవుడని విశ్వాసం కలిగి ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తూ ప్రార్థించగలిగితే వారందరికీ దేవుడు ఏమిచ్చాడు? ఆయన పిల్లలుగా, ఆయన పిల్లలగుటకు ఆయన ఏం చేశాడు? ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. మరి ఆ అధికారమును మనం వినియోగించుకుంటున్నామా? ఆయన పిల్లలుగా ఉంటున్న మనము విశ్వాసం లేని వారంగా ఉంటున్నామా? విశ్వాసం కలిగి ఉంటున్నామా? ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం ఆయన నామమును విశ్వసించిన ఎడల, విశ్వాసంతో ఆయన్ను ఆయన నామమును కీర్తించిన ఎడల, ఆరాధించిన ఎడల మనం ఏమవుతాం? ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. మేము ఆయన పిల్లలమే అని విశ్వాసం లేకపోతే ఆయన పిల్లలం అవుతామా? ఆయన వాక్యం చదవకుండా, ఆయన ప్రార్థించకుండా, ఆయన నామాన్ని కీర్తించకుండా ఉండగలిగితే ఆయన పిల్లలు అవుతామా? అవ్వం కదా. మరి దేవుని పిల్లలు అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన స్తుతించాలి, ఆయన వాక్యాన్ని చదవాలి. ఈ రీతిగా మనము ఆయనతో సహవాసం చేస్తే, ఆయన ప్రేమిస్తే ఆయన పిల్లలం అవుతాము. ఆయన పిల్లలమని చెప్పుకుంటూ దూరంగా ఉంటే మనం ఆయన పిల్లలు అవ్వలేము. ఆయన అధికారం ఇచ్చాడు కాబట్టి పిల్లలగుటకు మనం ఆ అధికారాన్ని మనం వినియోగించుకోవాలి. ఈ రోజు నుంచి దేవుని పిల్లలుగా ఉండులాగన దేవుడు కృప చూపును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నీ బిడ్డలమని చెప్పుకునే మాకు ప్రభ విశ్వాసం కలిగి జీవించులాగన తండ్రి ఆ కృపను మాకు అనుగ్రహించండి ప్రభ. నీ నామమును విశ్వసించు వారంగా ఉంచయ్యా తండ్రి. అన్ని వేళల అన్ని స్థితుల్లో ప్రభ నాయన నిన్ను విశ్వాసంతో కీర్తించి ఆరాధించి స్తుతించుకునే భాగ్యాన్ని వాక్య వింటున్న మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord.